కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నం గ్రామానికి చెందిన మహబూబ్ పాషా ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా 1993, 94 10వ తరగతి మిత్రులందరూ కలిసి ఒక క్వింటా బియ్యం 28,000 రూపాయలు భార్య పిల్లలకు అందజేశారు. అదేవిధంగా మా వంతుగా సహాయం మా క్లాస్మేట్ మెకానిక్ సాబీర్ వల్ల తల్లి మృతి చెందగా వారికి 50 కిలోల బియ్యం 5,000 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. ఈ సందర్భంగా ఆకుబత్తిని విజయ్ కుమార్, గోడిశాల సదానందం, ఏఆర్ కానిస్టేబుల్ సాదిక్ మీడియాతో మాట్లాడుతూ మా 10th class batch అందరూ కలిసి ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి పేదలందరికీ సహాయం చేస్తామని మాట్లాడారు.
మా చిన్ననాటి మిత్రుడైనటువంటి ఫస్ట్ మా క్లాస్మేట్లో చనిపోయినటువంటి వ్యక్తి మొదటి వ్యక్తి
దుర్గం రాజు.
మహబూబ్ అలీ, మహబూబ్ పాషా.
మహబూబ్ పాషా.
అయితే ఆ సందర్భంగా ఏంటంటే మేము అందరం కూడా మేము క్లాస్మేట్లో ఏంటంటే 76 మంది ఉన్నాం. అందులో ఇప్పటి వరకు మేము గెట్ టుగెదర్ కానీ తర్వాత ఇప్పుడు ఈ సందర్భంగా మేము అందరం కలివిడిగా ఉండడానికి ముఖ్యంగా మేము మా యొక్క బ్యాచ్ లోపల ముఖ్యమైనటువంటి మా మిత్రులు విజయ్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఎడ్యుకేషన్ లోపల పోవడం జరిగింది. ముఖ్యంగా మాకు విజయ్ కుమార్ ఆయన ఎంబీఏ చేసిండు, సాఫ్ట్వేర్ రంగంలో వేండు. తర్వాత ఇప్పుడు ఫార్మసీ నుంచి ఒక ఆయన స్వయంగా నిల్చొని కంపెనీ కూడా స్థాపించడం జరిగింది. ఆయనే మాకు మోటివేషన్గా మా క్లాస్లో కూడా అంత మంచి క్లేవర్గా ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా గుర్రం శ్రీకాంత్ గౌడ్, అదేవిధంగా Goskula Shankari, Annarapu Tirupati, MD Sadiq, AR constable. ఈ రకంగా మేము అందరం కూడా ఒక ఉద్యోగస్తులు, మన పంచాయతీరాజ్ కార్యదర్శి శ్రీనివాసు, ఇవన్నీ చాలామంది ఉన్నారు, ఇంకా పేర్లు కూడా ఉన్నాయి. అందరం కూడా మోటివేషన్ ఏంటంటే మనకు ఎలాంటి సమస్యలు వచ్చినా చిన్నాటి మిత్రులు అనేటువంటి ఆ విషయాన్ని మర్చిపోకుండా మనకు ఆపత్కాలంలో కూడా ధనిక పేద మనం ఈ రకంగా పోల్చుకోకుండా మనము ఏ మిత్రునికైనా ఎలాంటి ఆపద వచ్చినా కూడా శుభకార్యాలు కానివ్వండి, ఆపద రంగాలు కానివ్వండి, మనకు సాధ్యమైనంత వరకు చేతునిచ్చి మేము ముందుంటామని మేము ఇప్పటి వరకు మేము ఇప్పుడు సాధ్యమైనంత వరకు చేస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా భవిష్యత్తులో కూడా మేము చేసేటువంటి భగవంతుని దయ వల్ల అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
భగవంతుని దయ వల్ల
మా బ్యాచ్ లోపల 93, 94 బ్యాచ్ ఇప్పటి వరకు మంచి మహిళలు కూడా మాకు కనకలక్ష్మి, తర్వాత
మహిళలు కూడా ప్రోత్సహించారు.
ఎం Kavitha,
Kavitha, M Kavitha, B Kavitha, A Kavitha, Rajamani, ఇలా
Rajamani,
సంపూర్ణ
సంపూర్ణ, వీళ్ళు కూడా మాకు మహిళలు
సంపూర్ణ
ప్రోత్సహించారు.
మాకు ప్రోత్సహించి చాలామంది మాకు ప్రోత్సహించి ఇక ఎలాంటి ఆపది మా క్లాస్మేట్ లోపల ఎవరికి జరిగినా కూడా,
చాలా ముందుకు తీసుకెళ్తారు.
గ్రామ
ఎవరికైనా ఇలా మా ఒక క్లాస్మేట్ సాబీర్ వాళ్ళ తల్లి చనిపోయినా కూడా అందరం కూడా వాళ్ళ తల్లి అనేటువంటి భావన కాకుండా మన అందరం కూడా ఎవరికి ఎవరి ఆపద వచ్చినా కూడా ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు వచ్చి హైదరాబాద్ నుంచి ఆయన ఒక వర్క్ కూడా చెవే విజయ్ ఆయన వచ్చి మనకు చాలామంది ఇప్పుడు అన్నారం తిరుపతి ఆయనకు ఒక్కొక్క
94 బ్యాచ్కు సంబంధించిన మా యొక్క క్లాస్మేట్, మా దగ్గరి మిత్రుడు మహబూబ్ పాషా అని చాలా బీద వర్గానికి సంబంధించింది చనిపోయిండు. కాబట్టి మేము అందరం తల ఒక చేసి ఆపత్కాలంలో అతనికి ఆదుకున్నాము. ఇక ముందు ఎవరైనా కానీ మా క్లాస్మేట్ కాకుండా కూడా ఊర్లో ఏ సమస్య వచ్చినా మా 93, 95, 94 బ్యాచ్కు సంబంధించిన క్లాస్మేట్లం అందరం ముందుంటామని ఒక ఫౌండేషన్గా ఏర్పడి ఆపత్కాలంలో గ్రామానికి సంబంధించిన సమస్యలు కూడా మేము పరిష్కారం చేసుకుంటామని.
మా తోటి స్నేహితులు చెప్పిన ప్రకారం మా క్లాస్మేట్ అయిన మహబూబ్ పాషా చనిపోయిన మరణానికి తోడుగా మేము అందరం ఆర్థిక సాయం చేయడం జరిగింది. దీనికి మా చిన్ననాటి స్నేహితుడు సాబీర్ అలీకి కూడా ఎంతో అంత మాకు తోచినంత చేసినాం. దీని ప్రకారం ఇంతకు ముందుకు అయినా జరిగిన దాని ప్రకారం అయినా జరగబోయే దానికైనా కూడా మేము అన్ని వేళలా అందరికీ సహాయం చేయడానికి భగవంతుని దయ వల్ల అందరం మంచిగుండి ఆర్థిక సాయం చేద్దామని కోరుకుంటున్నాం.
మేము 1993-94 బ్యాచ్కు చెందిన 10వ తరగతి బ్యాచ్ మాది. సో మా చిన్ననాటి మిత్రుడు, మా క్లాస్మేట్ అయిన మహబూబ్ పాషా గారు వారు అకాల మరణం చెందినారు. వాళ్ళు కడు పేదవారు కాబట్టి వాళ్ళకి మా క్లాస్మేట్స్ అందరం కలిసి మేమందరం ఆర్థికంగా అందరం సాయం స్టార్ట్ చేసాము. అత్యద్భుతంగా చాలా పెద్ద అమౌంట్ 28,000 రూపాయల క్యాష్ నగదు మరియు 100 కిలోల బియ్యము వారి కుటుంబానికి మేము ఈరోజు అందరం మా క్లాస్మేట్స్ మిత్రులు అందరూ కలిసి పెద్ద ఎత్తున నిధులు సమకూర్చి మేము వారి కుటుంబానికి మేమందరం అందజేసాము. దాని తర్వాత మా చిన్ననాటి మిత్రుడు, మా ఆప్త మిత్రుడు అందరికీ మా సాబీర్ అనే ఆప్త మిత్రుడు పాపం వాళ్ళ తల్లిగారు కూడా ఈ మధ్యన అకాల మరణం చెందడం వల్ల వారికి కూడా ఇతోధికంగా మాకు తోచినంత ఒక 5,000 రూపాయల నగదు, ఒక 50 కిలోల బియ్యము వారికి కూడా సహాయం చేసి మేమందరం ఈరోజు మా క్లాస్మేట్స్ మేము చాలా గర్వంగా చెప్తున్నాం.
రైట్.
ఏంటంటే ఈ 93-94 బ్యాచ్ రకంగా అసలు ఎలా చేశారో ఎవరు చేశారో మాకు తెలియదు, కానీ మేము మా గ్రూప్ ఒకటి ఉంది.
ఇంకా.
ఆ గ్రూపులో మేము పెట్టిన తర్వాత చాలామంది చిన్నారి స్నేహితులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా అసలు ఎటువంటి భేదం లేకుండా, ఎటువంటి ఆర్థిక అసమానతలు లేకుండా ఎట్లా చూసుకున్నా అందరూ ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ 90% మంది వాళ్ళకు తోచిన విధంగా సాయం చేశారు. ఇది నేను చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను, చాలా గొప్ప విషయము. ఇంకొకటి ఏంది నేను చెప్పాల్సుకున్నా అంటే మేము మా గ్రూప్లో మాట్లాడుకుంటాం. కాకపోతే ఈరోజు మీ టీవీ వేదికగా మేము చెప్పదలుచుకున్న ఏంటంటే ముందు ముందుగా మాకు మా క్లాస్మేట్స్ తరఫున కానీ మాకు మన గ్రామానికి సంబంధించిన ఎటువంటి మా వరకు తోచినంతగా డెఫినెట్గా మేము ఆర్థిక సాయం కావచ్చు, ఇంకో రకంగా సాయం కావచ్చు, డెఫినెట్గా మన అన్నిటికీ ముందుంటామని చెప్పి మా మిత్రుల అందరూ తరపున నేను భగవంతుని వల్ల చెప్పదలుచుకున్నాను అనుకుంటున్నాను.
భగవంతుని దయ వల్ల అందరికీ అందరికీ
Thank you my dear friends and friends. ఇలాంటి ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాం, తప్పకుండా చేస్తాం.
మంచి కానీ చెడు కానీ ఏది కానీ అన్నిటికీ.